Most awaited Indian movie RRR world wide గా మార్చ్ 25th release కానుంది. Periodic, emotional and patriotic action డ్రామాగా RRR ని రూపొందించాడు రాజమౌళి. అపజయం ఎరుగని దర్శకునిగా వరుస ఘన విజయాలతో దూసుకువెళ్తున్నాడాయన. జక్కన్న చిత్రాలన్నింటికీ అతని తండ్రి vijayendra prasad కథలు అందించిన విషయం తెలిసిందే. ఆయన సమకూర్చిన కథలన్నీ వేటికవే ప్రత్యేకమైనవి. ప్రతి కథలోనూ నవరసాలను పొందుపరచడం vijayendra prasad శైలి. ప్రతి చిత్రంలో ఇంటర్వెల్ బ్యాంగ్ హైలైట్ గా ఉంటుంది. అందుకే ప్రతి కథ అఖండ ఆదరణ పొందింది. కొత్త ప్రాజెక్టుల కథలను రూపొందించే పనిలో బిజీగా ఉండటం వల్ల ఆయన RRR promotions లో ఎక్కువగా కనిపించలేదు. కానీ ఇటీవల RRR promotion లో పాల్గొని సెన్సేషన్ సృష్టించారు. RRR interval bang గురించి చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. సినిమా ఆరంభంలో రామ్ చరణ్, ఎన్టీఆర్ వేరువేరు స్వభావాలున్న వ్యక్తులు, ఉత్తర దక్షిణ ధృవాల్లాంటి వారు. ఒకరు నిప్పు అయితే మరొకరు ఉప్పెన. ఇంటర్వెల్ సీన్లో ఇద్దరూ సింహాల్లా కొట్టుకుంటారు. ఇద్దరూ మంచివాళ్లే, ఇద్దరి ఆశయం మంచిదే. వీళ్ళిద్దరూ కొట్టుకోకుండా ఉండాలని ప్రేక్షకులు ఉద్వేగానికి లోనవుతారు. ప్రేక్షకుల చేత కన్నీరు పెట్టిస్తుంది ఈ సన్నివేశమని చెప్పుకొచ్చారు vijayendra prasad. అంతేకాదు, ఈ రష్ ని తాను 5 సార్లు చూశానని, ప్రతిసారి ఉద్వేగానికి లోనై కన్నీళ్లొచ్చాయని తన అనుభవాన్ని చెప్పారు. ఫైట్ సీన్లో కన్నీళ్లు తెప్పించడం అంటే సినీ చరిత్రలో, స్క్రీన్ ప్లే రచనలో ఒక అద్భుతం అంటున్నారు విశ్లేషకులు.